Hi everyone, welcome to news latest updates. Budget 2024కి సంబంధించి ఏపీకి బ్రహ్మరథం బడ్జెట్లో ఇచ్చిన వరాలేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఈరోజు జూలై 23న లోక్సభలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ 2024-25 కేంద్ర బడ్జెట్ను సమర్పించారు. ప్రస్తుత ఎన్డీఏ కూటమిలో కీలకమైన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తాజాగా బడ్జెట్లో ప్రాధాన్యత ఇచ్చారు. రాష్ట్ర ప్రజలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయడానికి ఆర్థిక సహాయం చేస్తామని తెలిపారు. అలానే రాష్ట్ర నూతన రాజధానికి తోడ్పాటు అందిస్తామన్నారు. బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఆర్థిక మంత్రి చేసిన ప్రకటనలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా పోలవరం పూర్తి చేసేందుకు సహాయం కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ అలాగే ఆ రాష్ట్ర రైతులకు జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్టును త్వరగా పూర్తి చేయడానికి ఆర్థిక సహాయం చేస్తుందని నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రసంగంలో తెలిపారు. ఇక ప్రాజెక్టు పూర్తయితే దేశ ఆహార భద్రతలో కీలకంగా మార్పులనేవి రాబోతున్నట్లుగా చెప్పారు. అమరావతి నిర్మాణానికి 15,000 కోట్లు, అలానే ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని కోసం మల్టీలేటరల్ డెవలప్మెంట్ ఏజెన్సీల ద్వారా కేంద్ర ప్రత్యేక ఆర్థిక సహాయాన్ని అందజేస్తుందని ఆర్థిక మంత్రి తెలిపారు. రాష్ట్రం అమరావతిని మోడల్ రాజధానిగా తీర్చిదిద్దాలని భావిస్తోందని, ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 15,000 కోట్లు అందజేస్తామని హామీ ఇచ్చారు నిర్మలా సీతారామన్. ఇక పారిశ్రామిక అభివృద్ధికి అదనంగా నిధులు ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం పారిశ్రామిక అభివృద్ధికి కేంద్రం సహకారం అందిస్తుంది. నీరు, విద్యుత్, రోడ్లు వంటి ప్రాథమిక మౌలిక సదుపాయాలకు మద్దతు ఇవ్వడానికి నిధులు కేటాయిస్తుంది. డెవలప్మెంట్ ప్రాజెక్టులకు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కోసం అదనపు కేటాయింపులు జరుగుతాయని ఆమె తెలిపారు. విశాఖ, చెన్నై, ఓర్వకల్లు, బెంగుళూరు మధ్య ఏర్పాటు చేయబోయే ఇండస్ట్రీ కారిడార్లకు నిధులు ఇస్తామని ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్లోని 3 జిల్లాలకు బ్యాక్వర్డ్ రీజియన్ గ్రాంట్ను అందజేస్తామని సీతారామన్ ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్తో పాటు బీహార్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఒడిశా సర్వతోముఖాభివృద్ధికి కేంద్రం పూర్వోదయ ప్రణాళికను కూడా అందించబోతున్నట్లుగా తెలిపారు. అలాగే నారా లోకేష్ ట్వీట్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బడ్జెట్లో ప్రాధాన్యం ఇచ్చినందుకు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ మేరకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో ఓ పోస్ట్ను అయితే చేశారు. అందులో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, జీవనాడి పోలవరం ప్రాజెక్టులు పూర్తి చేయడానికి సంపూర్ణ సహకారం అందిస్తామని ప్రకటించిన కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు. అలాగే బడ్జెట్లో 15,000 కోట్లు కేటాయించి ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి కట్టుబడిన ఎన్డీఏ ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజల తరపున కృతజ్ఞతలు అందజేస్తున్నామని చెప్పారు. ఈ నేపథ్యంలో తెలుగుదేశానికి కేంద్రం ప్రాధాన్యం, అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2 సార్లు ఢిల్లీకి వెళ్లారు. వివిధ కేంద్ర మంత్రుల్ని కలిసి రాష్ట్ర పరిస్థితులు, అవసరాలు వెల్లడించారు. ఏపీకి సహాయం చేయాలని కోరారు. అలాగే బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు ఎక్కువ కేటాయింపులు ఉండేలా చూడాలని, అమరావతి, పోలవరం ప్రాజెక్టులకు నిధులు కేటాయించాలని అభ్యర్థించారు. ఎన్డీఏ ప్రభుత్వం కూడా కూటమి పార్టీకి ప్రాధాన్యం ఇచ్చింది. కీలక ప్రాజెక్టులు పూర్తి చేయడంలో సహకరిస్తామని హామీ ఇచ్చింది.
చూసారు కదా, ఏదైతే 2024-25 సంవత్సరానికి సంబంధించి బడ్జెట్లో అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి పలు హామీలను అయితే ఇచ్చింది. దీనికి సంబంధించి ముఖ్యంగా అమరావతి నిర్మాణానికి సంబంధించి 15,000 కోట్లు, అలానే ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని కోసం మల్టీలేటరల్ డెవలప్మెంట్ ఏజెన్సీల ద్వారా కూడా కేంద్రం ప్రత్యేక ఆర్థిక సహాయాన్ని అందజేస్తుందని ఆర్థిక మంత్రి అయితే తెలిపారు. అలానే పోలవరం పూర్తి చేసేందుకు సహాయం కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ఆ రాష్ట్ర రైతులకు జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్టును త్వరగా పూర్తి చేయడానికి ఆర్థిక సహాయం చేస్తుందని నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రసంగంలో అయితే తెలిపారు. ఈ నేపథ్యంలో రైతులకు అలాగే అమరావతిలో నివసిస్తున్న వారికి కాకుండా ఆంధ్రప్రదేశ్ మొత్తానికి సంబంధించి ఈ రాష్ట్ర ప్రజలకైతే ఒక గుర్తింపుగా అమరావతి అయితే రాజధానిగా పునర్నిర్మాణం కాబోతోంది. దీనికి సంబంధించి బడ్జెట్లో అయితే ఇక పెద్ద మొత్తంలో మనకైతే 15,000 కోట్లు రాబోతున్నట్లుగా ఈ నిర్మాణానికి సంబంధించి రావటం అనేది అమరావతి ప్రజలకే కాకుండా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఒక్కరికి అయితే ఇది పెద్ద గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మెయిన్ ముఖ్యంగా మనకి బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కేటాయింపు జరిగిన బడ్జెట్ అన్నమాట. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ మెయిన్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.